Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో తలకాయ కాళ్ళ చారు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చేతకాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకునేటట్టు నేను చూపించబోతున్నాను. ఎలా ఏంటి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, మొత్తం మీరే చూసేయండి. చూసారు కదా, తలకాయ కాళ్ళని ఇలా ముక్కలుగా కట్ చేసుకొచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. అలానే ఇదిగో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాము. ఇవేనండి, ఇంకేం అవసరం లేదు మనకు. కానీ కుక్కర్లో వండుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మామూలు తపాలలో పెట్టారంటే మీకు చాలా గ్యాస్ వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇలా కుక్కర్లో వండుకుంటే మీకు టైం ఆదా అవుతుంది, అలానే గ్యాస్ కూడా తక్కువ పడుతుంది. కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇలా సన్నగా తరిగిన మన ఉల్లిపాయ ముక్కల్ని, అలానే కరివేపాకు, పుదీనా తీసుకున్నాం కదా, అవి కూడా వేసేయండి. ఈ తలకాయ కాళ్ళ చారు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ ఎలా వండాలో తెలియక చాలామంది తీసుకొచ్చుకోరు. ఈ వీడియో చూశాక మీకే అర్థమవుతుంది, ఇంత సింపులా ఇంతేనా అన్నట్టు అనిపిస్తుందండి. చాలా బాగుంటాయి ఈ సూపు, ఎముకలకి చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ముసలి వాళ్ళకి కానీ ఈ సూప్ పెడితేనే చాలు, మనకి చాలా మంచిది. ఇంకా చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్లో వండుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం వేగిన తర్వాత ఈ తలకాయ కాళ్ళ ముక్కలు అన్నేసి వేసేసాం కదా, వేసేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే ఇది నాన్ వెజ్ సాంబార్ పౌడర్ అండి. మీరు సాంబార్ పౌడర్ అంటే మనం పప్పుచారులో సాంబార్ వేసుకునే పౌడర్ కాదు. ధనియాలు, వెల్లుల్లి, అలానే కొంచెం జీలకర్ర, మెంతులతో తయారు చేస్తారు. ఇది తెలుసుకోవాలంటే నా పాత వీడియోలోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. సపరేట్గా ఒక వీడియో చేసి పెట్టి నా పౌడర్ ఎలా చేసుకోవాలో. ఆ పౌడర్ వేసి నాన్ వెజ్ కూరలు చేసామంటే గుమగుమలాడిపోవాల్సిందేనండి. చూసారు కదా, అది వేసిన తర్వాత మళ్ళీ రుచికి సరిపడా కారం వేసి ఇంకా నీళ్ళు పోసా. నీళ్ళు ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఇవి సూప్ సూప్గా ఉంటేనే చాలా బాగుంటాయండి. అన్నంలో వేసుకొని చారు చారుగా తింటే ఉట్టి సూప్ కూడా తాగొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. రాగి సంగట్లో కానీ మామూలుగా అన్నంలో కానీ ఎందులోకైనా కూడా అద్దరిపోతాయి. చూసారు కదా, బాగా 5-6 విజిల్లు రానియండి. 2-3 విజిల్లు ఉడకదండి. 5-6 విజిల్లు వచ్చిన తర్వాత విజిల్ తీసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మసాలా ఏమేమి వేసానంటే మనం ధనియాలు వేయించుకున్న ధనియాలు, చెక్క, లవంగం, అల్లం, వెల్లుల్లి, అంతేనండి. ఇంక నేను ఏ ప్యాకెట్ మసాలాలు వాడట్లేదు, చూడండి మీరే గమనించండి. అది వేసిన తర్వాత పైన కొత్తిమీర చల్లేసా. చూసారా, రెడీ అయిపోయింది. వావ్, తలకాయ కాళ్ళ చారు రెడీ. అన్నంలో వేసుకొని తింటే అద్దరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తలకాయ కాళ్ళ చారుని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఏమైనా బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye.